చంద్రబాబు గారి మీద అక్రమ కేసు పెట్టారని సాధారణ ప్రజలు కానివ్వండి, tdp నేతలు కార్యకర్తలు కానివ్వండి బలంగా నమ్ముతున్నారు. సరే, పార్టీ నాయకులు అంటే సొంత పార్టీకి చెందిన వాళ్ళు కాబట్టి చేశారని ఒకళ్ళంటే చేయలేదని ఒకళ్ళు అంటారు, అది వేరే విషయం. కానీ సాధారణ ప్రజలు కూడా ఈరోజు గత 40 ఏళ్లుగా చంద్రబాబు గారిని దగ్గర నుంచి చూసిన వాళ్ళు కానివ్వండి, లేదా ఆయన విజన్ గురించి తెలిసిన వాళ్ళు కానివ్వండి, ఈ 270 కోట్ల స్కామ్ అనేది ఖచ్చితంగా ఆయన చేయలేదని నమ్ముతున్నారు. పోనీ అదేదో మీరు 10,000 కోట్లు 20,000 కోట్ల స్కామ్ అంటే పోనీ నమ్మడానికి ఆవశ్యకతగా ఉండేది. ఎందుకంటే లక్షల కోట్ల ఆదాయం సృష్టించిన చంద్రబాబు గారు వాళ్ళ హెరిటేజ్లో 2% షేర్ విలువ కూడా లేని 270 కోట్లు స్కామ్ చేశారంటే ఎవడైనా నమ్ముతాడా? సో ప్రధాన వాదన ఇది. సరే పోనీ చేశారు, సరే రూపాయి తిన్నా తిన్నాడని ఒప్పుకోవాలి, స్కామ్ని స్కామే అందాం. ఏది మీరు నిరూపించింది? ఏది? 27 కోట్లు అన్నారు. ఏంట్రా 27 కోట్లు అంటే అవి పార్టీకి వచ్చిన విరాళాలు. అంటే పార్టీ విరాళాలకి స్కామ్ నిధులకి తేడా తెలియకుండా పోయింది సిఐడి అధికారులకు. సరే, అసలు విషయానికి వచ్చేస్తే చంద్రబాబు గారు స్కామ్ చేశారు అని వైసీపీ పదే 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 మాట్లాడుతుంది. గత 40 రోజుల నుంచి మీరు ఒకసారి సాక్షి పేపర్ కానివ్వండి, సాక్షి ఛానల్ కానివ్వండి, ఒకసారి చెక్ చేసుకోండి. వెళ్ళి సాక్షి యూట్యూబ్లోకి వెళ్ళి వీడియోస్ కొట్టండి. వీడియోస్లో 100 వీడియోలు ఉంటే 90 వీడియోలు చంద్రబాబు మీదే ఉంటాయి, 100 ఉంటే 90 చంద్రబాబు మీదే ఉంటాయి. మరి ఎందుకు ఈ స్థాయిలో వీడియోలు చేస్తున్నారు? పోనీ ఆధారాలా పెట్టలేదు, కేసా నిరూపించబడలేదు. ప్రస్తుతానికి కేసు సుప్రీంకోర్టులో నడుస్తుంది. ఆల్రెడీ చంద్రబాబు గారికి అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయని చెప్పి న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో కూడా మళ్ళీ పదే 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 చంద్రబాబు స్కామ్ చేశాడు చేశాడు అంటున్నారు. ఎందుకు అంటున్నాడు అంటే అసలు జగన్ రెడ్డి నైజం తెలియాలి ముందు మీకు. జగన్ రెడ్డి అసలు నైజం ఏంటంటే ఒక అబద్ధాన్ని 100 సార్లు 1000 సార్లు చెప్పి నిజమని నమ్మించడం జగన్మోహన్ రెడ్డి నైజం. దానికి ఉదాహరణలు చెప్పుకోవాలంటే ఒక పూట పట్టుద్ది, కాకపోతే మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. గతంలో పింక్ డైమండ్ అనేది అసలు లేదు. టీటీడీ చరిత్రలో పింక్ డైమండ్ అనేది అసలు లేదు. లేని పింక్ డైమండ్ని ఉందని నమ్మించాడా లేదా? నమ్మించాడు కదా, నమ్మారు కదా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత లేదని తేలింది. ఇక కమ్మ డిఎస్పీలు, ఆ రోజు 35 మంది డిఎస్పీల్లో కమ్మవారు 5 లేదా 6 మాత్రమే ఉన్నారు. ఇంకా మనం మాట్లాడుకుంటే రెడ్డి డిఎస్పీలు 7 మంది ఉన్నారు. కానీ 35 మంది కమ్మ డిఎస్పీలే, 35 మంది చంద్రబాబు సామాజిక వర్గమే, వాళ్ళందరికీ ప్రమోషన్లు ఇచ్చేశారు అని నమ్మించాడా లేదా? మీరు నమ్మారా లేదా? కానీ తరువాత అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా అడిగిన లిఖితపూర్వక సమాధానం ఏం చెప్పారు వాళ్ళు? 5 మంది మాత్రమే ఉన్నారు, 35 మంది కమ్మవాళ్ళు కాదు అన్నారు. అందులో 7 మంది రెడ్డి డిఎస్పీలు ఉన్నారు. ఆ లెక్కన రెడ్డిలకి ఇచ్చారని చెప్పుకోవాలి చంద్రబాబు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, వివేక హత్య కేసు చంద్రబాబే చంపేశాడని నమ్మించాడు కదా ఎన్నికల ముందు, మీరు కూడా చాలామంది నమ్మారు కదా. మరి చివరికి ఏమైంది? వివేక హత్య కేసులు ఎవరున్నారు?
పోతే 6.5 లక్షల కోట్లు అని చెప్పి అదే జగన్మోహన్ రెడ్డి పుస్తకాలు పుస్తకాలు వేశాడు. నమ్మేశారు. నేను అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో చంద్రబాబు తిన్న 6.5 లక్షల కోట్లు కక్కిచ్చేతాను అన్నాడు. 4.5 ఏళ్ళు అయిపోయింది. ఆధారాలు లేని 270 కోట్ల రూపాయలు స్కామ్ విషయంలో అరెస్ట్ చేశారు తప్ప ఇప్పటి వరకు అర్ధ రూపాయి అవినీతి నిర్మించాల. ఇలాగ అమరావతి తీసుకోండి, పోలవరం తీసుకోండి, పట్టిసీమ తీసుకోండి, డేటా చోరీ తీసుకోండి. డేటా చోరీ కూడా అంతే కదా. చంద్రబాబు నాయుడు ఏపీ ప్రజల డేటా మొత్తం అమ్మేశాడని చెప్పి తెలంగాణలో కేసు పెట్టాడు వచ్చి. మీరేమనుకున్నారు? నిజమేనేమో అమ్మేసాడేమో మన డేటా మొత్తం అనుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఏం చెప్పింది కేంద్రం? అసలు డేటా చోరీ అనేది జరగలేదు, ఇది చోరీ చేయడానికి అవకాశం లేదు అని చెప్పింది. సో అంటే జగన్మోహన్ రెడ్డి నైజం అర్థం అవడం కోసం మీకు ఉదాహరణలు చెప్పా. అంటే ఆయన అసలు నైజం ఏంటంటే ఒక అబద్ధాన్ని 100 సార్లు, 1000 సార్లు, 10,000 సార్లు చెప్పి నిజమని నమ్మించడం ఆయన నైజం. సో ఈరోజు ఆ నైజం మరొకసారి బయటపడింది. అదే చంద్రబాబు గారు అవినీతి చేయకపోయినా 100 సార్లు, 1000 సార్లు, 10,000 సార్లు చెప్పి ఆయన అవినీతి చేశాడని నిరూపించాలనేది ఆయన భావన. కోర్టుల్లో నిరూపించడం జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం కాదు, మీరు అసలు మర్చిపోండి. జగన్మోహన్ రెడ్డి దృష్టిలో కోర్టులో నిరూపించడం ఆయన ఉద్దేశం కాదు, నిరూపించలేడు, ఆ విషయం ఆయనకు కూడా తెలుసు, ఎందుకంటే అక్కడ ఆధారాలు లేవు. కానీ ప్రజల మనసులో, ప్రజల మెదడులో చొప్పిస్తాడనమాట, విషబీజాలు చొప్పిస్తాడు. ఏమని? చంద్రబాబు అవినీతి చేశాడు, అవినీతి చేశాడు, అవినీతి చేశాడంటే 10 సార్లు అయిన తర్వాత 11వసారి అయినా మనకి చంద్రబాబు అవినీతి చేశాడేమో అన్న ఫీలింగ్ కలుగుద్ది. ఇప్పుడు ఎంత బలంగా చేయలేదని చెప్పిన మనం కూడా 100 సార్లు, 1000 సార్లు, 10,000 సార్లు చూస్తే ఆటోమేటిక్గా ఏమో చేశాడేమో, ఎక్కడ చూసినా దాని గురించే మాట్లాడుతున్నారు అన్న ఫీలింగ్ వస్తుంది. అదిగో అదే స్ట్రాటజీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అమలు చేశాడు. కాకపోతే మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు పుసుక్కు నోరు జారి దొరికిపోయాడు. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పకపోయినా జగన్మోహన్ రెడ్డి నైజం అదే. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి చంద్రబాబు కేసుని ఏ విధంగా వాళ్ళు డ్యామేజ్ చేయాలి, ప్రజల మనసులో ఏ విధంగా విషబీజాలు నాటుతున్నారో ఆయన నోటితోనే, నేను చెప్తే మీరు అబద్ధం అనుకుంటారు, ఆయన నోటితోనే అందాం.
రోజు రిపీటెడ్గా చెప్పి దీనికి లైఫ్ ప్రజల తలల్లో ఏదైతే ఇది ఉందో ఈ అవినీతి స్కామ్ గురించి అది ఉంది, చంద్రబాబు నాయుడు ఈ అవినీతికి పాల్పడినాడు.
విన్నారు కదా, మీరే అన్నారు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఏమని? ప్రజల మదల్లో చంద్రబాబు అవినీతి చేశాడని చెప్పి మేము నాటాలి. అందుకనే వీళ్ళు ఇప్పుడు అర్థమైందా మీకు, సాక్షిలో 100 వీడియోలో 90 వీడియోలు ఎందుకు చంద్రబాబు వీడియోలు ఉన్నాయో, రోజుకి 10 మంది ప్రెస్ మీట్ పెడితే 9 మంది ఎందుకు చంద్రబాబు గురించే పెడతారో, సాక్షి పేపర్ నిండా ఎందుకు చంద్రబాబు గురించే రాస్తాడో, సాక్షికి భజన చేసే పత్రికలు ఛానల్స్ అన్నింటిలో ఎందుకు చంద్రబాబు గురించే స్టోరీలు వేస్తారో మీకు అర్థమైందా? అంటే ఉన్న అన్ని అవకాశాలను వాడుకుని చంద్రబాబు అవినీతి చేశాడని ప్రజలు నమ్మించాలి. నేను ఇందాకే చెప్పాను, నేను మళ్ళీ చెప్తున్నా, కోర్టుల్లో నిరూపించాలి అనుకోవడం జగన్ రెడ్డి ఉద్దేశం కాదు.
బట్ కేసు కోర్టుల్లో ఉన్నప్పుడే చంద్రబాబు అవినీతి చేశాడని ప్రజల మనసులో చొప్పించేయాల. తరువాత చంద్రబాబు నాయుడు బయటకు వచ్చినా ఇది ప్రజల మొదల్లో అవినీతి అనేది ఉండిపోద్ది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి, జగన్మోహన్ రెడ్డి అవినీతిని ప్రజల్లో చొప్పించాల్సిన అవసరంలా. జగన్మోహన్ రెడ్డి అంటే 60-93 నెంబర్ గుర్తొస్తుంది, 43,000 కోట్లు స్కామ్ గుర్తొస్తుంది, 16 నెలలు జైలు శిక్ష గుర్తొస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉన్నా ఈ మనసులో నాటికిపోయినాయి కదా ప్రజలకి. సో చంద్రబాబు విషయంలో కూడా అలాగే ప్రజల మనసులో నాటాలి, అవినీతి చేశాడని నాటాలి, వాళ్ళ బుర్రలోకి విషం ఎక్కించాలి. అదే వీళ్ళ స్ట్రాటజీ. అది సజ్జల రామకృష్ణారెడ్డి పాపం పుసుక్కున నోరు జారి బయటపడ్డాడు. మరొకసారి మీరే వినండి ఆయన మాటలు.
మాకే రోజు రిపీటెడ్గా ఇది చెప్పి దీనికి లైఫ్ ప్రజల తలల్లో ఏదైతే ఇది ఉందో ఈ అవినీతి స్కామ్ గురించి
అదిగో రిపీటెడ్గా చెప్పి అంట, అర్థమైంది కదా మీకు? 1కి 10 సార్లు ఎందుకు చెబుతున్నారయ్యా అంటే అదిగో అందుకే ఆయనే చెప్తాడేనండి.
అది ఉంది, చంద్రబాబు నాయుడు ఈ అవినీతికి పాల్పడినాడు అనే విషయం ఆధారాలతో ఉన్న సంగతి ప్రజలకు రోజు వాళ్ళ మెమరీలో ఉండేటట్టు చేయడానికి మేము తిప్పబడాల్సి వస్తుంది.
అది విన్నారు కదా. లాస్ట్ మొక్క మళ్ళీ ఒకసారి వినండి మీరు,
విషయం ఆధారాలతో ఉన్న సంగతి ప్రజలకు రోజు వాళ్ళ మెమరీలో ఉండేటట్టు చేయడానికి మేము తిప్పబడాల్సి వస్తుంది.
ఇక్కడేనండి. ప్రజల మెమరీలో, ప్రజల బుర్రల్లో చంద్రబాబు అవినీతి చేశాడని సృష్టించడం కోసం మేము నానా తిప్పలు పడుతున్నాం, మా సంకలు మేము నాగుతున్నాం అని చెప్తున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. అర్థమైందా మీకు జగన్మోహన్ రెడ్డి నైజం, వైసీపీ పార్టీ నైజం ఇప్పుడు అర్థమైందా? ఇది నేను చెప్పింది కాదు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి అక్షరం పొల్లుపోకుండా చాలా స్పష్టంగా చెప్పాడు. రిపీటెడ్గా పదే పదే చెప్పి ప్రజల మనసులో చంద్రబాబు అవినీతి చేశాడని ఆ విషబీజం నాటడానికి మా సంకలు మేము నాకుతున్నాం, మేము కష్టపడి వస్తుంది, ఆయన బాగానే కూర్చున్నాడు అక్కడ, కానీ నమ్మించడానికి, ప్రజలు నమ్మించడానికి మేము కష్టపడుతున్నాం. అంటే ప్రజలు నమ్మలేదు, చంద్రబాబు అవినీతి చేశాడని ప్రజలు నమ్మటం లేదు, కాబట్టి వాళ్ళని నమ్మించాలి, నమ్మించాలంటే వీళ్ళు తిప్పలు పడాలి. ఆ తిప్పలే ఇదిగో ఇది సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడు మీరు కావాలంటే మీరు ఈ 40 రోజుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లు బయటికి తీసి చూడండి, వేరొక ఏ టాపిక్ మీద సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాల, కేవలం చంద్రబాబు అరెస్టు గురించి తప్ప వేరొక విషయం గురించే మాట్లాడాల. నిన్న మొన్నటిదాకా మీరేమన్నారు, మీరు అసలు ఈ చంద్రబాబు అరెస్ట్కి మాకేంటి సంబంధం అన్నారు కదా మీరు. మరి చంద్రబాబు అరెస్ట్తో మీకు సంబంధం లేనప్పుడు, ఆ కేసులు కోర్టులు చూసుకుంటాయి అన్నప్పుడు ఆయన అవినీతి చేశాడని ప్రజల బుర్రల్లో విషాన్ని నాటాల్సిన అవసరం మీకేమొచ్చింది? అంటే చంద్రబాబు అనే వ్యక్తి 40 ఏళ్లుగా మచ్చ లేకుండా బ్రతికాడు, ఆయన ఎవరూ టచ్ చేయలేకపోయారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన అరెస్టు చేశాడని చెప్పుకోవడంతో పాటు ఆల్రెడీ నాకు అవినీతి బురద అంటింది కాబట్టి ఆ బురద కొద్దిగా చంద్రబాబుకి రాస్తే నువ్వు దొంగ అంటే నేను కూడా నువ్వు దొంగ అనొచ్చు, నువ్వు బెయిల్ మీద ఉన్నావంటే నేను కూడా నువ్వు బెయిల్ మీద ఉన్నావు అనొచ్చు, నువ్వు తిన్నావంటే నేను కూడా నువ్వు 270 కోట్లు తిన్నావు అనొచ్చు.
కాబట్టి చంద్రబాబు మీద ఒక బురద వేస్తే సరిపోద్ది అనే ఉద్దేశంతో వేసిన బురద. కాకపోతే దాన్ని ప్రజలు నమ్మట్లా. ఇక్కడ వచ్చిన తిప్పలు ఏంటంటే ప్రజలు నమ్మితే దాని రిజల్ట్ వేరే ఉంటుంది, కానీ ప్రజలు నమ్మట్లా. నమ్మబోయేటప్పటికి పాపం వీళ్ళకి వచ్చిన కష్టాలు, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి, వైసీపీ పార్టీ నేతలకు వచ్చిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ప్రజలు ఒకసారి గమనించండి, చంద్రబాబు నాయుడు నిజంగా అవినీతి చేస్తే అవి కోర్టుల్లో జరుగుతున్న సమయంలో, సరే అవినీతి చేశాడు అనటం తప్పు కాదు, ఖచ్చితంగా రాజకీయాల్లో ఆ మాటలు వస్తాయి. బట్ ఎందుకు ప్రజల మెదడులో చొప్పించే ప్రయత్నం చేస్తున్నారు? స్వయంగా సజ్జల రామకృష్ణారెడ్డి నోరు జారాడు. సజ్జల రామకృష్ణారెడ్డి కావాలని మాట్లాడింది కాదు, వాస్తవానికి ఆయన మాట్లాడే ఒక ఫ్లోలో ఆ తడబాటుతో వచ్చేసిన వాస్తవం అనమాట. సో మీకు అర్థమైంది కదా, అంటే చంద్రబాబు అవినీతి చేశాడని ప్రజలు నమ్మే పరిస్థితి లేనే లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి నైజం ఏంటి? నమ్మని వాడిని కూడా నమ్మించడం జగన్మోహన్ రెడ్డి నైజం. తాను పట్టిన కుందేలికి మూడే కాళ్ళని నమ్మించగల శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. ఆల్రెడీ 2019లో అనేక విషయాల్లో జగన్మోహన్ రెడ్డి దాన్ని నిరూపించుకున్నాడు. మనం ఇందాక చెప్పిన ఉదాహరణలు అవే. పింక్ డైమండ్ కానివ్వండి, కమ్మడి ఎస్పీలు కానివ్వండి, డేటా చోరీ కానివ్వండి, వివేక హత్య కేసు కానివ్వండి, చిన్నబాబు చిరుతిళ్ళు అని చెప్పి వచ్చిన తర్వాత కూడా ఆరోపణలు చేశాడు కదా, సరే కోర్టు మీద ఉందనుకోండి, అది వేరే విషయం. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అబద్ధాలను అడ్డగోలిగా ఆడి అమరావతిలో అంతులేని అవినీతి అన్నారు. అర్ధ రూపాయి అవినీతి ఈ రోజుకి నిరూపించలా? అంతులేని అవినీతి అంది మీరే కదా, అధికారంలో ఉంది మీరే. మరి సిఐడి ఈరోజు ఎంత దూకుడికి వెళ్తుంది అమరావతి కేసులో? ఎందుకు దూకుడు ప్రదర్శించలా? ఎందుకు ఆధారాలు బయట పెట్టలా? అంటే ఏమీ లేదు. ఇలా జగన్మోహన్ రెడ్డి ప్రజల మనసులో విషబీజాలు నాటుతున్నాడు. ఒకటి బండ గుర్తు పెట్టుకొని మీకు సింపుల్గా చెప్తాను, జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ పార్టీ కానీ సాక్షి మీడియా కానీ ఏదైనా ఒక విషయాన్ని 1కి 10 సార్లు చెబుతున్నారు అంటే అది 100కు 200% అబద్ధం. నమ్మించే ప్రయత్నం చేయడం కోసమే వాళ్ళు 1కి 10 సార్లు చెబుతారు. కాబట్టి ప్రజలు ఎప్పటికైనా కళ్ళు తెరవండి. జగన్మోహన్ రెడ్డి అసలు నైజం ఏంటనేది ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మాటల్లోనే బయటపడింది. చంద్రబాబు అవినీతి చేయలేదు, అందుకే నేటికి ప్రాథమిక ఆధారాలు దొరకలేదు. చివరికి 27 కోట్లు దొరికాయని చెప్పి బొక్కబోర్లా పడ్డారు. ఆ 27 కోట్లు కూడా పార్టీ విరాళాలు. అందుకనే ఒకే ఒక్కరోజు 27 కోట్ల గురించి మాట్లాడారు తప్ప ఈ రోజు వరకు ఏ వైసీపీ నేత ఆ 27 కోట్ల గురించి మాట్లాడాల. ఎందుకంటే అవి పార్టీకి వచ్చిన విరాళాలు, స్కామ్ కాదు. ఒకవేళ మీ దృష్టిలో ఆ విరాళమే స్కామ్ అయితే ముందు జగన్మోహన్ రెడ్డిని బొక్కలేయాలి. ఎందుకంటే ఆయనకు 90 కోట్లు వచ్చినాయి అదే ఏడాది. అదే ఏడాది జగన్మోహన్ రెడ్డి పార్టీకి 90 కోట్లు వచ్చాయి. అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి ఖచ్చితంగా. అవి స్కామ్ నిధులే అవ్వాలి ఏదోటి. కాబట్టి ఏంటంటే ప్రజలు ఎప్పటికైనా అర్థం చేసుకోండి, చంద్రబాబు గారు అవినీతి చేయలేదు. ఆ విషయం జగన్ అండ్ కోకు తెలుసు, ఆ మీడియాకి తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. బట్ ప్రజలను నమ్మించడం కోసం జగన్మోహన్ రెడ్డి తన చేతిలో ఉన్న అన్ని వ్యవస్థలను వాడుకుని ఇలా ప్రజల బుర్రల్లో విషబీజాలు నాటుతున్నాడు.